మన మానసిక తీర్మానం ఎలా ఉండాలంటే, మనసులో తీర్మానం ఎప్పటికీ కూడా నాకు అన్యాయం చేశాడు దేవుడు కూడా ఏందో అని నీకు అనిపించినా నువ్వు ఆయన్ని ప్రేమించు, అది భక్తి. వాస్తవంగా అన్యాయం కాదు, దాని వెనక ఏదో ఉంటుంది వ్యవహారం. అది నీకు తెలియనాటికి తెలియద్ది, తెలియజేసే నాటికి తెలియజేస్తాడు. నువ్వు కాళ్ళ ముందు చూపు చూసి రివర్స్ అయిపోవాకు, భ్రష్టు పట్టే అవకాశం ఉంది. అర్థమైందా? నీకు అన్యాయం లాగానే అనిపించవచ్చు, అపనమ్మకం లాగానే అనిపించవచ్చు, అబద్ధమే జరిగింది అనిపించవచ్చు నీకు. అయినా నేను ప్రేమిస్తా ప్రభా. దేవుడు అంటాడు, సరే కానీ ఇప్పుడు నీకు అన్యాయమే చేశాను అనుకో, కావాలని చేశా అన్యాయమే చేశా, ఏం చేస్తావు? ఏం చెప్పు అంటాడు. ఏం చెప్పేదేముంది? మన సంబంధం కట్టిగా, అవునా? నాతో కట్ అయిపోతావా? సరిపో, నాతో కట్ అయ్యి ఎవరితో లింక్ ఏర్పాటు చేసుకుంటావు చేసుకోపో, నాకంటే మంచోడు ఎవడు తగులుతాడు పో నీకు, పో, నన్ను వదిలిపెట్టిపో, పో, ఎక్కడ నువ్వు సమాధానంగా ఉంటావు? ఉండగలవా? నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము, నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవం గలవాడు అన్న మాటకి ఈయన శరీరము ఎలాగో తిననిచ్చును, ఈయన ఏదో వెర్రి మాటలు మాట్లాడుతున్నాడు, మేధామనుకున్న పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు అని ఆ మాటలను బట్టి అనేకులు ఆయన విడిచి వెనక తీసి వేరైపోయారట. శిష్యులు మాత్రం మిగిలారు. అన్నాడు, మీరును వెళ్ళిపోవాలనుకుంటున్నారా అన్నాడు. వెంటనే పేతురు ఏదొచ్చినా ఆవేశం ఆగడు. ప్రభా ఎక్కడికి పోవాలయా? నీవు నిత్య జీవపు మాటలు గలవాడవు, నిన్ను వదిలిపెట్టి ఇంకో చోటకు పోవాలంటే ఎక్కడికి పోవాలో నువ్వే చెప్పు, నీకంటే మంచోడు ఏడున్నాడో పోతాం. ఒకడున్నాడా? కాబట్టి అందరూ సర్దుకున్నా నిన్ను వదిలిపెట్టి ఉండలేమయ్యా, ఉండలేం, బ్రతకలేం. నీకు ఆ సన్నివేశం ఎదురైనప్పుడు, దేవుడు నీకు అన్యాయం చేశాడు అనిపించినప్పుడు, అపనమ్మకస్తుడిగా ఉన్నాడు అనిపించినప్పుడు, చెప్పిన మాట నెరవేర్చలేదని నీకు అనిపించినప్పుడు కూడా, నాకు నిజంగా అన్యాయం చేసినా సరే నేను మాత్రం ఆయన వదిలిపెట్టను. మానసికంగా మెంటల్లీ ఫిక్స్ అయిపోవాలి. అది ఒరిజినల్ భక్తి. మేలు చేస్తేనే చూస్తా, పని అయితేనే చూస్తా, లేకపోతే ఎగిరి అవతలకి గంతేస్తా అనేది దొంగ వ్యవహారం. అది దొంగ వ్యవహారం, ద్వంద్వ వైఖరి. నో.
నువ్వేమన్నా చేయి, ఇంకేం చేయాలి? నాకు చేయాల్సింది అందులో చేసేసావు. ఇంకా నిన్ను పరీక్షించేదేంది? నేను నా బొంద. ఏదన్నా ఉంటే నా దగ్గర లోపాలు ఉన్నాయో వెతికి నన్ను క్లియర్ చేయి, శుభ్రపరచు. నేను నిన్ను వెతికేదానికి ఏం లేదు ప్రభా. ఎంత వాడను నేను. నీ నమ్మకత్వం ఏంటో, నీ ప్రేమ ఏంటో, నీ న్యాయవిధి ఏంటో, నీ సత్యసంధత్వం ఏంటో నాకు సిలువలో అన్నీ ముందే చూపించావు. అది చూసే కదా వచ్చాను. ఇక నీతో నడుస్తున్నా. కొన్ని నాకు అర్థం కావు. అర్థం కానంత మాత్రం నేనేం గందరగోళం అవ్వాల్సిన అవసరం లేదు. నాకు అర్థం చేసే నాటికి చేస్తావు. ఈ జీవితంలో ఉన్నంత వరకు అర్థం కాకపోయినా పర్వాలా, కానీ నిన్ను మాత్రం అన్యాయస్తుడు అనన్నయ్య, అపనమ్మకస్తుడు అననయ్య, అబద్ధీకుడు అననయ్య. అమ్మో ఎంత మాట నాయన, నువ్వు సత్యవంతుడవు దేవా. నా పిచ్చి బుర్రకి నీ కార్యాలు కొంచెం పిచ్చితనంగా అనిపించవచ్చు, అంత మాత్రాన నేను నిన్ను వెర్రి పనులు చేస్తున్నావు అనను. అర్థమైందా? కొంతమంది సినిమా కవులు పాటలు రాశారు, దేవుడు ఏదో పిచ్చి పనులు చేస్తున్నాడు అన్నట్టుగా రాశారు కొన్ని పాటలు. బొమ్మను చేసి ప్రాణం పోసి ఆడేవు నీకు ఇది వేడుక పాటలు, ఓల్డ్ సాంగ్స్, మూవీ సాంగ్స్ విన్నారా? గొంతులు కోసి గారడి చేసి నవ్వేవు నీకు ఇది, నీకు ఈ వింత చాలు చాలి కానీ పాట రాశారు. అందాలు సృష్టించినావు దయతో నీవు మరలా నీ చేతితో నువ్వు తుడిచేవులే. అమృతాన్ని కురిపిస్తావు జీవితాల్లో నువ్వు మళ్ళీ హాలాహల జ్వాల రేపుతావు. ఒకనాటి ఉద్యానవనము నేడు ఘనము, అదే మరుభూమిగా నువ్వు మారుస్తావు. ఉద్యానవనం అంటే తోట, తోటని, ఘనమైన తోటని, ఘనమైన వనాన్ని నువ్వు మరుభూమి అంటే యుద్ధ భూమిలాగా మారుస్తావయ్యా నువ్వు. ఏందయ్యా నువ్వు నీ పనులు నువ్వు చేష్టాలు అని ఒకడు రాశాడు. ఇంకొకడు అన్నాడు, ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడ మా తలరాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడే చేస్తున్నావు, తమాషాలు చూస్తున్నావు, ఏంది నీ పనులు అని ఇంకొకటి రాశాడు. ఇంకొకటి రాశాడు, అసలు ఉన్నావా నువ్వు, ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా, లేదా ఎడం తిరుగుతున్నావా అని ఇంకొకటి ఎత్తుకున్నాడు. ఉన్నావని చూస్తున్నావని అందరూ చెబితే విన్నాను, కానీ అంత బుస్సులాగానే ఉంది, అసలు నువ్వు ఉన్నావన్న నమ్మకం కూడా పోతుంది. ఇదంతా ఆ మూవీస్లో ఆ సన్నివేశాలకు తగ్గట్టు సాంగ్స్ అన్నమాట. కానీ కవులు రాశారు ఏమని, దేవుడి విషయంలో రాశారు, అందుకని నేను పట్టుకుంటున్నా.
దేవుడు పిచ్చి పనులు చేస్తాడా? దేవుడు వెర్రి పనులు చేస్తాడా? దేవుడికి చేదస్తం ఉందా? అవన్నీ ఉన్నది మన దగ్గర పుష్కలంగా, ఆయన దగ్గర ఏం లేవు. మన పిచ్చి బుర్రకి ఆయన మహోన్నతమైన కార్యాలు పిచ్చివిలాగా అనిపిస్తాయి కొన్ని. ఒకవేళ వెర్రితనంగా దేవుడు చేసిన పనులు నీకు అనిపించినా ఆ వెర్రితనం వెనక కూడా నీ జ్ఞానానికి మించిన జ్ఞానం ఉంది అంటాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము. వెళ్ళిపోవాలి వచ్చిన దగ్గరికి మీరు చదివేసే ఏముంది?
24వ వచనం. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్తులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము గలది. దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది.
అదండి దేవుని వెర్రితనం అంటాడు. దేవుడికి పిచ్చి ఉందా? వెర్రి అంటే పిచ్చి. దేవుని పిచ్చితనం అంటే దేవుడికి పిచ్చి ఉందా? లేదు. ఒకవేళ ఉందని నీకు అనిపిస్తే ఆ పిచ్చి కూడా నీ జ్ఞానానికి మించిన జ్ఞానం రా అంటాడు. అది మాట. దేవుడికి ఒకవేళ పిచ్చి ఉంటే ఆ పిచ్చి కూడా నీ జ్ఞానానికి అందనంత జ్ఞానం కలిగిందిరా అంటాడు. అది దేవుడు. అందరు చెప్పండి, యేసయ్యా, నోరు తెరిచి పెద్దగా చెప్పండి, నువ్వు నిజంగా నాకు కావాలని అన్యాయం చేసినా నిన్ను వదిలిపెట్టను. చేస్తాడు అన్యాయం? చేసినా సరే వదిలిపెట్టను. అర్థమైందా? నువ్వు నాకు నమ్మకంగా ఉండకపోయినా నిన్ను వదిలిపెట్టను. ఉంటాడా? నమ్మకంగా ఉండకుండా ఉంటాడా? మనం ఎన్నోసార్లు అపనమ్మకస్తులం అయ్యాం, కానీ ఆయన నమ్మదగినవాడు, వదిలిపెట్టలా. ఎలాంటి తీర్మానం ఉండాలి? నువ్వు నాకు చెయ్యి చేయకపో, చేయాల్సింది చేసేసావు, అది చూసేశాను, ఇక మళ్ళీ నిన్ను నేను వెతికేదేంది నా బొంద, నన్ను నువ్వు వెతుకు. చూసారా? ఎంతమంది చూశారండి యేసయ్య నమ్మకత్వాన్ని, ప్రేమని, న్యాయ విధిని, సత్యసంధత్వాన్ని ఎంతమంది చూశారు? చేతులు ఎత్తండి. ఎక్కడ చూశారు? పెద్దగా సిలువలో ఆయన చేసినటువంటి త్యాగములో కనపడింది. కృప అక్కడే కనపడింది, ప్రేమ అక్కడే కనపడింది, న్యాయం అక్కడే కనపడింది, కనికరం అక్కడే కనపడింది, యథార్థత అక్కడే కనపడింది, నీతిమత్వం అక్కడే కనపడింది, త్యాగం అక్కడే కనపడింది. ఇంకా చాలా ఉన్నాయి. పేపర్ పెట్టుకొని లిస్ట్ రాసుకుంటే ఇన్నున్నాయి సిలువలో కనపడ్డాయి, మనకు రుజువు చేసినాయి.
ఏంటనుకుంటారు మరి? యేసయ్యా అంత నష్టం వచ్చినా సరే ఆయన నమ్మదగిన దేవుడు అంటమే నువ్వు. బాగా నష్టం వచ్చిందని నమ్మదగిన దేవుడా? అన్ని కష్టాలైనా సరే ఆయన నమ్మదగిన దేవుడు. అక్కడే పరీక్షింపబడతాడు భక్తుడు. హల్లెలూయా. ఈ మాటలు స్పష్టంగా బైబిల్లో రాస్తున్నాయి. నేను గతంలో ఉన్న వాటిల్లో అవి నాకు దొరకలా. దేవుడు, ఆయన నడిపింపులు, ఆయన కదలిక, ఆయన వ్యక్తిత్వ సౌందర్యం, ఆయన నీతిమత్వం, న్యాయమత్వం ఇవన్నీ కూడా ఇందులో దొరికినాయి బైబిల్లో. మిగిలిన వాటిలో దొరకలా, అన్నీ వంకర్లు. అందుకే పక్కన పెట్టి దీన్ని ఒక్కదాన్ని పట్టుకొని తిరుగుతున్నా. నాకు ప్రతిదాని క్లారిటీ ఉంది ఇందులో. ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్మదగిన వాడు. నీకు అర్థం కాదు కొన్నిసార్లు ఆయన నడిపింపు, అయినా నష్టం కలగదు. మీకు ఈ సందర్భంలో మాట చెప్తా. ఇందాక సోదరి నేను మాట్లాడుకుంటా, సోదరి తన అనుభవంలో మాట్లాడుతూ ఉంది. నవ్వొచ్చింది నాకు ఆ మాట విన్నప్పుడు. బాగా శ్రమ కొలిమిలో ఉంది.